ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్దామని వచ్చాను. అదేంటంటే చాలా కూడా ఒక 2 డేస్ నుంచి అయితే లైవ్ చేయడం లేదు. హెల్త్ ఏం బాగాలేదండి, ఇంట్లో చాలా నీరసంగా ఉంది. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్దామని వచ్చాను. అదేంటంటే postal GDS notifications release చేశారు కదా, ఈ postal GDS అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దీనికి ఏమేం కావాలంటే మీ 10th marks memo, అంటే 10th class certificate, next మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్, మీ మెయిల్, మీ ఈమెయిల్ ఉంటుంది కదా మెయిల్, అలాగే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డుకి కనెక్ట్ అయి ఉండాలండి ఫోన్ నెంబర్. నెక్స్ట్ మీ మెయిల్కి మీ ఫోన్ నెంబర్కి కనెక్ట్ అయి ఉంటే ఓటీపీలు ఏమైనా వస్తే చెప్పడానికి కొంచెం బాగుంటుంది. ఇలా ఉంటే మీకే మంచిది. ఆ తర్వాత ఏంటంటే ఈ మధ్య దిగిన ఈ ఒక వారం రోజుల్లో దిగిన పాస్పోర్ట్ సైజ్ అండి ఫొటోస్, చిన్న బాబు ఫోటోలు ఉంటాయి కదా, ఈ ఫోటోలు. తర్వాత ఏంటంటే మీ సిగ్నేచర్, మీ సంతకం, ఈ 7 ఉంటే మీరు పోస్టల్ జీడిఎస్కి అయితే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చండి. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, ఒక్క విషయం ఏంటంటే చాలామంది కూడా తెలియక ఏం చేస్తారంటే, భయ్యా ప్లీజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, స్మాల్ రిక్వెస్ట్. స్కిప్ చేసి చూసి వెళ్ళిపోతున్నారు అంతే, కానీ ఎవరు లైక్ కూడా చేయడం లేదు. ఏంటంటే దీనికి ఏమేమి ఉండాలంటే అసలు చెప్పాను కదా, ఈ 7 అయితే పెట్టుకుంటే మీరు దీనికి ఏం ఒరిజినల్ అవసరం లేదండి, ఫొటోస్ ఉన్నా జిరాక్స్ ఉన్నా సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే చాలామంది కూడా పాపం తెలియక ఒక 10th class సర్టిఫికేట్లో ఒకలాగా ఉంటాయి, ఆధార్ కార్డులో ఒకలాగా ఉంటాయి నేమ్స్, ఇలా నేమ్ కరెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం చాలా ఇబ్బంది పెడతాయి. సో ముందుగా ఇవన్నీ చూసుకోండి చాలా జాగ్రత్తగా. అలాగే క్యాస్ట్, ఓబీసీ ఇవన్నీ కూడా చూసుకోండి. ఈ పోస్టల్ అయితే రిలీజ్ అయింది, జనవరి 31 రిలీజ్ అయింది. అలాగే ఫిబ్రవరి 14 లాస్ట్ డేట్ అండి. ఆల్రెడీ ఈ రోజుకి స్టార్ట్ అయ్యి ఆల్రెడీ 5 డేస్ అయితే అయిపోయింది. సో ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. అలాగే ఆర్ఆర్బి, రైల్వే ఆర్ఆర్బి జాబ్స్ కూడా తీసారండి. దీనికి ఓన్లీ కేవలం 10th. Hi brother.
Said hello, good morning. Brother, small request, subscribe చేయండి ప్లీజ్. సో ఆర్ఆర్బి అయితే జాబ్స్ అయితే తీసారండి రైల్వే. దీనికైతే కేవలం 10th class only. Sajab good morning. Mounika hi. Saja hi. Please small request, subscribe చేయండి ప్లీజ్. సో ఆర్ఆర్బి అయితే జాబ్స్ అయితే తీశారు. Vizag small request, please subscribe. ఈ ఒక్క హెల్ప్ చేయండి చాలు. బెజ్ I'm sorry. ఎందుకండి సారీ? ఇప్పటి వరకైతే ఫ్రెండ్స్ వచ్చారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయలేదు. ఒక్కరు కూడా లైక్ చేయడం లేదు. సో ఈ వచ్చిన ఫ్రెండ్స్లో మీ ఇప్పుడు చెప్పాను కదా, postal GDS అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎవరెవరైతే 10th class చదువుకున్నారు అంటే 10th class మీకు 10/10 వచ్చాయి, అలాగే 9.5 మినిమం 580 దాటి వచ్చిన వాళ్ళందరికీ కూడా పక్కా జాబ్ అండి. పోస్టల్ అనేది post man, BPM branch post master jobs అయితే రిలీజ్ అయ్యాయి కదా GDS postal. So దయచేసి ఇంటికాడ ఖాళీగా ఉన్న బదులు అందరూ అప్లై అయితే చేసుకోండి. ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే జనవరి 31 రిలీజ్ అయింది. ఫిబ్రవరి 14th last date అండి. ఫిబ్రవరి 14th evening 5 o'clockతో క్లోజ్ అంతా కూడా. మళ్ళీ ఫిబ్రవరి 20th release అండి అప్లికేషన్స్ అన్నీ కూడా. ఒక్కసారి ఎవరెవరైతే 10th class చదువుకున్నారు, అలాగే 10th class pass అయి ఉన్నారు, వీళ్ళందరూ కూడా వెంటనే ఈ జాబ్కి అయితే అప్లై చేయండి. ఇదనే కాదండి, 10th మీద చాలా రకాల జాబ్లు అయితే వస్తున్నాయి. సో ఇంటి దగ్గర ఎవరు ఖాళీగా అయితే ఉండకండి. గవర్నమెంట్ బంపర్ ఆఫర్ ఇచ్చింది మీ అందరికీ కూడా. గవర్నమెంట్ జాబ్ అంటే ఎవ్వరికీ కూడా మనం లొంగనవసరం లేదు నన్ను అడిగితే, ఇదే బెస్ట్ కదా. సో ఈ ఛాన్స్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అదే కాక 1+1 ఆఫర్ ఏంటంటే 28,740 పోస్టులు వచ్చాయి. పోస్టులు అయితే మరీ చాలా దారుణం, ఎంత గ్రేట్ తెలుసా ఇవి రావడం. సో చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మినిమం మనకి ఏ బీపీఎం అయితే 12,000 నుంచి 24,000 వరకు ఉంటుందండి శాలరీ. ఏబీపీఎం అయితే 12,000 నుంచి 25,000 వరకు ఉంటుంది శాలరీ. సో ఎవరెవరైతే ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నారో వీళ్ళందరూ కూడా దయచేసి వెంటనే అప్లై అయితే చేసుకోండి ఆన్లైన్లో. నిన్న మేము కూడా వెళ్ళాము, సర్వర్ అయితే అవ్వడం లేదు. సో నాకు తెలిసి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఈ రోజుకి 5 డేస్ అయింది GDS notification release అయ్యి. ఎవరెవరైతే ఉన్నారో అందరూ కూడా వెళ్ళి వెంటనే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంటి దగ్గర ఖాళీగా అయితే ఉండకండి. Qualification bodies 10th class pass అంటే మినిమం మీకు 10th marks, 10th class ఎన్ని వచ్చాయండి మార్క్స్? రుఫీ హాయ్ బ్రదర్, మీకు 10th class ఎన్ని వచ్చాయి మీ మార్క్స్? ఒకసారి కామెంట్ చేయండి మీకు 10th ఎన్ని వచ్చాయని. కానీ మినిమం 96 శ్రీకరం 6.8 ఛాన్స్ లేదు భయ్య. ఆల్రెడీ మెయిన్ ఎక్కువగా కరోనా స్టూడెంట్స్కి బాగా జాబ్స్ అయితే వస్తున్నాయి ఫుల్గా. మినిమం అందరికీ కరోనా స్టూడెంట్స్ అందరికీ కూడా 10/10, 9.8, 9.9 ఇలా అందరికీ అయితే బాగా వచ్చాయి. సో మీకు ఛాన్స్ అయితే లేదు. స్మాల్ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో ఇంకా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు ఎన్ని మార్క్స్ అయితే వచ్చాయి, ఎన్ని పాయింట్స్ అయితే వచ్చాయి ఒకసారి నాకు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను చెప్తాను వస్తుందా రాదనేదని జాబు. చూస్తున్నారు కానీ ఎవరైతే మీకోసమే కదా చెప్తున్నాను, కామెంట్ అయితే చేయడం లేదు. సో ఏంటంటే పోనీ Mounika, no one has ever said such good content in any live broadcast. You said that even at least 10 families will be better off. Hello, I'm working. Thank you sister. Please sister subscribe చేయండి, స్మాల్ రిక్వెస్ట్. సిస్టర్ మీకు 10th class marks ఎన్ని వచ్చాయి? సో ఈ పోస్టల్ దానికైతే కేవలం ఆధారపడకండి. సో మీకు 6.8 అన్నారు కదా. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆర్ఆర్బి జాబ్స్ ఈ మధ్యనే రిలీజ్ చేశారు జనవరి 31. ఇది మార్చి 2తో లాస్ట్ అండి, మార్చి 2తో లాస్ట్ డేటు. సో దీనికైతే పక్కా 18,000 నుంచి 30,000 వరకు శాలరీ అయితే వస్తుందండి. ఈ ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా చాలామంది పెడుతున్నారు. వెంటనే దీనికైతే అప్లై చేసుకోండి. నేను చెప్పింది వినండి. మీ లైఫ్ సెటిల్ అవ్వాలంటే పక్కా గవర్నమెంట్ జాబ్ కొట్టండి, ఓకేనా?
సో ఆర్ఆర్బీకి అయితే ఎవరు మిస్ అవ్వకండి. దీనికి ఏం కావాలంటే ఆర్ఆర్బీకి ఓన్లీ మీ 10th class merit list బట్టేనండి. దీనికైతే ఇంకేం అవసరం లేదు. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను కదా. ఆర్ఆర్బీ అయితే తీశారు. అలాగే postal GDS notification అయితే రిలీజ్ చేశారు. కేవలం ఈ రెండు కూడా దీనికి ఏ ఇంటర్ అవసరం లేదు, ఐటీఐ కానీ ఇంకా డిగ్రీ కానీ ఏం అవసరం లేదు, గ్రాడ్యుయేషన్ కానీ, జస్ట్ కేవలం 10th class marks, 10th class pass అయితే చాలు, ఇంకేం అవసరం లేదండి. సో ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఎవరు ఇంకా చాలామంది వచ్చారు కానీ ఈరోజు ఒకే ఒక్కరైతే లైక్ చేశారు ఈరోజు, అంతేనండి. సో నేను చెప్పింది అయితే అర్థమైంది కదా అందరికీ. పోస్టల్ జీడిఎస్కి అప్లికేషన్స్ పెట్టేటప్పుడు, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆన్లైన్లో అయితే రిజిస్ట్రేషన్ సరిగ్గా అవ్వడం లేదులేండి, సర్వర్ అవ్వట్లేదు సరిగ్గా. ఒక 2 డేస్ తర్వాత అయితే 2 డేస్ తర్వాత అయితే సర్వర్ అవుతుంది అని చూపిస్తుంది. సో మీరేంటంటే నెట్ సెంటర్కి వెళ్ళి ఒకసారి దీని గురించి కన్సల్ట్ చేయండి. మెయిన్ ఏంటంటే నాకు తెలిసి ఈరోజు పక్కా అవుతుందండి. ఈ రోజుకి 5 డేస్ అవుతుంది స్టార్ట్ అయ్యి, ఇప్పటికైతే పక్కా అవుతుంది. ఎందుకంటే సర్వర్ వన్స్ ఒకసారి అయ్యిందంటే ఇంకా ఆగదు. అది కాక మీకు టైం కూడా అయిపోతుంది. ఆల్రెడీ ఈ రోజుకి 5 డేస్ అయిపోయింది. ఫిబ్రవరి 14th last date కదా. సో వెంటనే ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. జస్ట్ దీనికి ఏం అవసరం లేదు, 10th class pass అయ్యి ఉంటే చాలు. భయ్యా ఇందాకలో 6.8 చెప్పారు కదా మార్క్స్, ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే జాబ్ రావడం కష్టం. అదర్ స్టేట్స్ ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెంటనే జాబ్ చేయండి, పెట్టండి జాబ్కి. పక్కా వస్తుందని అయితే నేను చెప్పలేను, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఏముంది, అవుతుంది కదా. సో అలా అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా సరిగ్గా ఎవరు రావడం లేదు. నాకైతే ఫుల్గా ఎంత హెడ్ పెయిన్ ఉంది, కానీ మీకోసమే లైవ్ చేశాను. కనీసం చెప్తారు చూస్తారు కదా అని, ఎవరెవరైతే ఆన్లైన్లో ఉంటారు, లైవ్ చూస్తూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది కదని చెప్పాను. నాకైతే నిజంగా Raju Rajesh, hi brother, good morning brother. Small request, subscribe చేయండి ప్లీజ్. 10th class మీకు ఎన్ని వచ్చాయి brother? Mounika, tell the content you are saying step by step. Already చెప్తున్నాను కదా సిస్టర్, ఫస్ట్ నుంచి చెప్తున్నాను. పోస్టల్ GDS notification realize అయింది, దీనికి ఏమేమి ఉండాలి, ఎలా అప్లికేషన్స్ పెట్టాలి, ఏంటి అనేదని మొత్తం చెప్పాను. మీరు వినలేదా ఫస్ట్ నుంచి స్టెప్ బై స్టెప్?
సో మళ్ళీ వన్స్ ఒకసారి చెప్తాను వినండి. postal GDS notification అయితే జనవరి 31 రిలీజ్ అయింది కదా. సో దీనికి అయితే కేవలం 10th class pass అయితే చాలు, ఇంకేం అవసరం లేదు. దీనికి ఏమేమి కావాలంటే నెంబర్ 1 మీ ఆధార్ కార్డు, అలాగే మీ ఫోన్ నెంబర్, మీ సిగ్నేచర్, అలాగే మీరు మీ 10th class marks memo మీ మెయిల్కి మీ ఫోన్ నెంబర్కి కనెక్ట్ అయి ఉండాలండి. అలాగే మీ ఆధార్కి మీ ఫోన్ నెంబర్కి కనెక్ట్ అయి ఉండాలి, ఎందుకంటే ఓటీపీస్ వస్తాయి. మెయిన్ ఏంటంటే మీ ఫోన్ నెంబర్ యాక్టివ్గా ఉండేది అంటే నడుస్తున్నది తీసుకోవాలి, ఎందుకంటే దీనికి ఎక్కువగా ఓటీపీలు అయితే వస్తాయి. సో ఏంటంటే అప్లికేషన్స్ మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు పక్కా ఓటీపీ చెప్తేనే అది అవుతుందండి అక్కడ, లేదంటే రిజెక్ట్ వస్తుంది. ఇది మాత్రం చాలా కేర్ఫుల్గా తీసుకోండి. అలాగే మీరు నెట్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఆవిడ టైప్ చేయడం కన్నా మీరు ఒకసారి దగ్గరుండి చూసుకోండి. మీ అమ్మ మీ నాన్న పేర్లు అలాగే మీ పేర్లు కరెక్ట్గా కొడుతున్నారా లేదా ఏంటి మొత్తం అబ్జర్వ్ చేసి చూసుకోండి. ఏ మాత్రం చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినా కూడా మొత్తం రిజెక్ట్ అయిపోద్ది. జాబ్ వచ్చినా కూడా మీకు రిజెక్ట్ చేసేస్తారు. సో ఇలా అయితే చూడండి దయచేసి. ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఆ తర్వాత మళ్ళీ మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెడతారు కదా, ఇది పెట్టాక మళ్ళీ మీకు పెట్టిన ఒక మీరు రిజిస్ట్రేషన్ అప్లికేషన్స్ పెట్టాక ఒక 4 డేస్ తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అంటే సరిగ్గా పెట్టుకున్నారా లేదా ఏంటి అనేది చెక్ చేసుకోండి ఒకసారి నెట్ సెంటర్కి వెళ్ళి. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి 20న ఆల్రెడీ జాబ్ అయితే రిలీజ్ అయింది. సో ఇంకా ఎవరెవరైతే ఉన్నారో 10th class. అవును సిస్టర్, మీకు ఇంతకీ 10th class marks ఎన్ని వచ్చాయి? ఏ బ్యాచ్ మీరు? మౌనిక సిస్టర్, 10th class మీకు మార్క్స్ ఎన్ని వచ్చాయి? మీరు ఏ బ్యాచ్, ఏ క్లాసు, ఎప్పుడు చదువుకున్నారు? హలో సిస్టర్, అంటే లైవ్లో నుంచి వెళ్ళిపోయారా? ఓకే, మీ ఇష్టం. సో ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా. సో దయచేసి 10th class pass అయ్యి ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి నెట్ సెంటర్కి వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. కేవలం మీరు 100 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది ఫీజు, అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇంకా అది కాక ఎస్సీ ఎస్టీకి అయితే ఫ్రీగా మొత్తం అంతా కూడా, మన ఓబీసీ వాళ్ళకైతే 100 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో దయచేసి అయితే ఇంకా ఈ పోస్టల్ ఒక్కటని ఆశ పెట్టుకొని ఉండిపోకండి దయచేసి, ఫిమేల్ అండ్ మేల్స్ అందరూ కూడా. నాకు తెలిసి ఈ postal GDS notification అయితే కేవలం 10th class pass అయి ఉంటారు చూడండి, 10/10 వస్తాయి. 10/10 అంటే మరీ 600కు 600 వచ్చేసిన వాళ్ళు కాదండి, మినిమం ఒక నాగమణి, హాయ్ సిస్టర్, బాగున్నారా? ఆ రోజు లైవ్కి వచ్చారు ఒక 3 డేస్ ముందు.
Ram Singh Meena hello, please subscribe చేయండి. Ram Singh, Nagamani sister how are you? ఆ రోజు లైవ్కి వచ్చారు, మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లైవ్ అయితే చేయలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు. సో చెప్పాను కదా ఈ postal GDS అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయిందని. నాగమణి సిస్టర్, మీరు 10th class మీకు మార్క్స్ ఎన్ని వచ్చాయో ఒకసారి కామెంట్ చేయండి. Ram Singh Meena hello, hello brother. మీకు 10th class marks ఎన్ని వచ్చాయో ఒకసారి కామెంట్ చేయండి. దీన్ని బట్టి మీకు జాబ్ ఎక్కడ అప్లై చేయాలని నేను చెప్తాను. 10th class pass అయ్యారా? లేదంటే ఆర్ఆర్బికి కూడా మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. కేవలం 10th pass అయితే చాలు. రిప్లై ఇవ్వండి అడిగిన దానికి. స్మాల్ రిక్వెస్ట్, అందరూ సబ్స్క్రైబ్ చేశారనుకుంటున్నాను. సో మీ అందరికీ అర్థమైందా నేనేం చెప్తున్నాను అనేదని? మరి రిప్లై ఇవ్వలేదు ఎవరు కూడా. సో ఓకేలేండి, నేను చెప్పింది అయితే అందరికీ అర్థమైంది అనుకుంటాను కదండి. సో దయచేసి అయితే 10th class pass అయితే అందరూ కూడా ఇంటిలో ఉండకుండా మేల్ అండ్ ఫిమేల్స్ అందరూ కూడా వెంటనే జాబ్కి అయితే అప్లై చేయండి. Postal GDS notification release అయింది. రాజస్థాన్, మీకు మార్క్స్ ఎన్ని వచ్చాయండి? 10th class marks, 10th class చదువుకున్నారా? సో మార్క్స్ అయితే ఎన్ని వచ్చాయో చెప్పండి, దాన్ని బట్టి మీకు జాబ్ వస్తుందా లేదా, ఎక్కడ అప్లై చేయాలని చెప్తాను. అది అంటున్నా నేను. మరి రిప్లై అయితే లేదండి అస్సలు. నేను అడిగింది ఏంటి, మీరు చెప్పింది ఏంటండి అసలు? సో ఓకే, మీ ఇష్టం, చెప్పలేకపోతే వద్దులండి. రామ్స్, అది ఏంటండి ఆ సింబల్స్ ఏంటి, నాకు అసలు అర్థం కావడం లేదు. సో ఓకే, మీ ఇష్టం, చెప్పలేకపోతే మీ ఇష్టం మరి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ postal GDS అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా. నెక్స్ట్ ఏంటంటే ఆర్ఆర్బి రైల్వే జాబ్స్ అయితే పక్కా కొట్టండి. నాకు తెలిసి 90% అమ్మాయిలకైతే రైల్వే జాబ్స్ పక్కా. ఇది ఆర్ఆర్బి జాబ్స్ అయితే కేవలం 18,000 నుంచి 30,000 వరకు శాలరీ అయితే ఉంటుందండి. కేవలం మీ 10th class, అలాగే 10th అయ్యాక మెడికల్ టెస్ట్ చేస్తారు, వెరిఫికేషన్ టెస్ట్ చేస్తారు. ఈ రెండు అయ్యాక పక్కా జాబ్ మీదే అండి. నేను చెప్పింది వినండి. సో దీనికి అప్లై ఏంటంటే only 10th class merit list మాత్రమే. 10th class, మీ ఆధార్ కార్డ్, మీ పాన్ కార్డ్, అలాగే మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డ్కి కనెక్ట్ అయ్యి ఉండాలి. మీ మెయిల్, మీ సిగ్నేచర్, మీ పాస్పోర్ట్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. జాబ్ కనుక జాబ్ వన్స్ ఒకసారి గవర్నమెంట్ జాబ్ వచ్చిందా మిమ్మల్ని ఎప్పుడూ ఆపలేడండి. ఇంకా మీరు చనిపోయేంత వరకు నిరంతరం ఈ జాబు మీ మీద డిపెండ్ అయ్యే ఉంటుంది. సో వన్స్ ఒకసారి గవర్నమెంట్ జాబ్ వచ్చాక దయచేసి ఎవరు కూడా వదలకండి. ఈ రోజుల్లో రేయర్, అసలు గవర్నమెంట్ జాబ్ ఎక్కడ కూడా రావడం లేదు. అలాంటిది ఇప్పుడు ఒకేసారి ఎన్ని జాబులు రిలీజ్ చేశారో తెలియదు 10th class మీద. 10th class pass అయ్యే ప్రతి ఒక్కరు లేడీస్ అండ్ జెంట్స్ ఇంట్లో కూర్చొని ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతున్నారు. సో దయచేసి అయితే వెంటనే కూడా ఎవరెవరైతే ఉన్నారో బాగా మార్క్స్ వచ్చి ఉన్నాయి వాళ్ళందరికీ కూడా వెంటనే అప్లై చేసుకోండి. మన తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం కేవలం 1060 పోస్టులు అయితే వచ్చాయండి. postal GDS 31 జిల్లాలకి మొత్తం 1060 పోస్టులు. మరి ఎలా సర్దుతారు ఏంటి, ఎంతమంది అప్లై చేస్తున్నారు ఏంటి అనేది మనకైతే తెలియదు. సో తెలంగాణలో అయితే కేవలం 700 600 పైగా వచ్చాయండి. మళ్ళీ రాజస్థాన్ అనే పెట్టారు బాబోయ్. రాజస్థాన్ కాదండి, మీకు 10th class marks ఎన్ని వచ్చాయి అని అడుగుతున్నాను. మీకు అర్థమైందా నేను చెప్పేది? మీకు 10th class marks ఎన్ని వచ్చాయి అని అడుగుతున్నాను. So okay. ఇంకా ఫ్రెండ్స్ చాలామంది ఈరోజు వచ్చారు, కానీ వీళ్ళెవరు కూడా ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయలేదు. So okay okay brothers and sisters, నేను చెప్పింది అర్థమైంది కదా. ఆల్రెడీ ఈరోజు లైవ్కి వచ్చి 21 మినిట్స్ అయితే అయిపోయింది. God you bless. Thank you, thank you so much. ఇంతకీ బ్రదర్ మీరు సబ్స్క్రైబ్ చేశారా? మీరు చేశారని అనుకుంటున్నాను. ప్లీజ్ స్మాల్ రిక్వెస్ట్ నా వైపు నుంచి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో ఏంటంటే నా ఛానల్లో ఏముంటాయంటే కేవలం హెల్త్ ఇష్యూస్ గురించి ఉంటాయండి. ఎలా లావు అవ్వాలి, ఎలా సన్నగా అవ్వాలి, అంటే షుగర్కి ఏంటి, డయాబెటీస్ ఏంటి, మొత్తం అన్నీ కూడా నా ఛానల్లో అన్నీ ఉన్నాయండి. ఒకసారి టైం ఉంటే నా ఛానల్ కనుక ఓపెన్ చేసి చూడండి. Amani all in one vlogs official అండి నా ఛానల్ నేము. ఈ ఛానల్ ఓపెన్ చేసి చూడండి ఒకసారి. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి, వన్స్ ఒకసారి రిపీట్ చేస్తాను. Amani all in one vlogs official నా ఛానల్ నేము. టైం ఉంటే ఒకసారి చూడండి, చెక్ చేయండి. చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది. ప్రతిదీ కూడా హెల్త్ ఇష్యూస్ గురించి చెప్తానండి. పిల్లలు హెల్త్ ఇష్యూస్, అలాగే ఉమెన్స్ డెలివరీ వ్లాగ్స్, మొత్తం ఉమెన్స్ హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా చెప్తాను. లేడీస్ అండ్ జెంట్స్ అందరికీ కూడా ఇంకా ఎవరెవరైతే చూడలేదో వెంటనే ఛానల్ ఓపెన్ చేసి అయితే చూడండి దయచేసి అందరూ కూడా. సో ఏంటంటే మీలో ఎంతమంది యూట్యూబ్ చేస్తున్నారు అన్నదని నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా నా యూట్యూబ్ ఛానల్ లింక్ పంపించి ఒకసారి సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్, దయచేసి. స్మాల్ రిక్వెస్ట్. నాది ఆల్రెడీ 253 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. నా టార్గెట్ అంతా కూడా ఒక 1000 సబ్స్క్రైబర్స్ అండి. ఈ 1000 సబ్స్క్రైబర్స్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నిజంగా నేను ఎంత ఆశపడుతున్నాను తెలుసా ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. కానీ నాదొక స్మాల్ అంటే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఏం లేదు, చిన్న స్మాల్ సబ్స్క్రైబ్ అక్కడే ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే బటన్ అయిపోతుంది సబ్స్క్రైబ్ కదా. సో ఇది చేస్తారని అందరినీ ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా friends and brothers and sisters అందరికీ కూడా small request, please subscribe. So okay అండి, ఆల్రెడీ 23 మినిట్స్ అయితే అయిపోయింది లైవ్ వచ్చి. ఇంకా నాకైతే చాలా పనులు ఉన్నాయి ఈరోజు. ఏంటండి ఆ symbols? Okay brothers and sisters, already 23, 24 minutes అయితే అయిపోయింది లైవ్కి వచ్చి. కరెక్ట్గా 25 మినిట్స్ అయితే నేను వెళ్ళిపోతాను. సో ఓకే, చెప్పింది అర్థమైంది కదా అందరికీ కూడా. Postal GDS notification realize అయింది. దీనికి ఏంటేంటి అని మొత్తం ఒకసారి చెప్పాను. నా లైవ్ ఇంకా ఎవరెవరైతే ఫస్ట్ నుంచి చూడలేదో ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. అలాగే రైల్వే ఆర్ఆర్బి జాబ్స్ అయితే రిలీజ్ చేశారు. ఓన్లీ దీనికైతే 10th class అని. దీనికైతే వెంటనే పెట్టుకోండి అప్లికేషన్స్. ఇంకా ఎవరెవరైతే తెలియలేదు వాళ్ళందరికీ కూడా, మీరు ఎవరెవరైతే ఇంకా జాబ్స్ కోసం ఏమైనా తెలియాలనుకుంటున్నారో నాకైతే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. దానికైతే నేను పక్కా రిప్లై అయితే ఇస్తాను. సో ఓకేనా, ఉంటాను మరి, బాయ్ బాయ్. ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయలేదు కదా ఈరోజు. చాలా చాలా అంటే చాలా కోపంగా ఉంది మీ మీద. ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయలేదు. ఒక 5 మంది లైక్ చేశారు అంతే ఈరోజు. ఆల్రెడీ నాకు తెలిసిన వాళ్ళు వచ్చారు ఈరోజు, నాగమణి అక్క. ఓకే అండి, బాయ్. 25 మినిట్స్ అయితే అయిపోయింది.